Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మన ముందుకు వచ్చేసిన బండి అయితే చూసుకోవచ్చు. మన తెలంగాణలో మ్యాక్సిమం ఈ బండ్లు అయితే లేకుండొచ్చు. ఈసారి చూసుకోవచ్చు ఏ బండి, ACE ఆ బండి పేరు అయితే ACE దాని పేరే అది. మన తెలంగాణ సైడ్ అయితే మ్యాక్సిమం ఈ బండ్లు అయితే దొరకవు. దొరికినా కానీ ఎటు ఎటు లోపల తప్ప మనకైతే బయటకు అయితే రాలేవు ఇప్పటి వరకు అయితే. మా తెలంగాణ తెలిసి నాకైతే ఈ రైకోడ్ మండలం అయితే మొత్తానికి ఎప్పుడు కూడా ఈసాంటి బండ్లు అయితే కనిపించలేవు. చూసుకోవచ్చు మన బండి ఏ విధంగా ఉందో. బండి వచ్చేసి 18 మోడల్. బండి అయితే మంచి కండిషన్లో ఉంది అయితే చెప్తుండు మనకు ఓనర్. ఒకరే చేయి మీద నడిచినంత ఈ బండి వన్ ఓనర్ ఒకటే నడిపించుకుండంట. మంచి కండిషన్తో అయితే చెప్తుండు ఓనర్ అయితే. బండి అయితే 18 మోడల్, మంచి మంచి కండిషన్లో అయితే ఉన్నది బండి అయితే. చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో మనకు బండి మొత్తం చూసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మన దగ్గరికి అటు పోలేక బండి ఫొటోస్ అయితే అన్న పెట్టేసిండు. ఈ విధంగా మీరు పెట్టుకోవాలనుకుంటే మనకైతే కింద మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికైతే కాంటాక్ట్ కండి. మీకు ఏ ఏ బండి ఉన్నా సరే ఆ బండికి అయితే నేను దాని ఫొటోసు, దాని లొకేషను, అడ్రస్సు ఏమేమి ఉందో, బండి ఎలా ఉంది, మొత్తం ఎలా ఉందో చెప్పారనుకో దాన్ని బట్టి నేను యూట్యూబ్లో అయితే పెట్టడం జరుగుతుంది. ఈ బండి లొకేషన్ వచ్చేసి కర్నూలు పక్కల నిర్జూరు అంట. కర్నూలు పక్కల నిర్జూరు బండి లొకేషన్ అయితే మొత్తం వెళ్ళి చూసుకోండి. కర్నూలు ఆంధ్ర వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి కర్నూలు పక్కల నిర్జూరు అయితే బండి చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. దాన్ని బట్టి నాకైతే అటు పోయినాక ఫోన్ చేయండి, ఎలా ఉంటుందో నేను మాట్లాడి ఎంతకు రావాలో మాట్లాడి దానికి తక్కువలో చేసి చూపిస్తా. మొత్తం ఇప్పుడు డీటెయిల్స్ మొత్తం చెప్తున్నా, మొత్తం చూడండి వీడియో. బండి ఇంజన్ మాత్రం ఏమంట చిన్న వచ్చిన నుంచి బండి ఎంబడి వచ్చిన నుంచి అయితే ఇంజన్ మాత్రం ఏం సమస్య అయితే ఏం రాలేదంట. మంచి కండిషన్తో ఉన్న బండి చెప్పవచ్చు. మంచి కండిషన్ ఉన్న బండి అతి తక్కువ ధరలో అయితే రావడం జరుగుతుంది ఈ బండి. చూసుకోవచ్చు దాని టైర్లు ఎలా ఉన్నాయో. ఫ్రంట్ టైరు బ్యాక్ టైర్ అయితే మనకు చూస్తూనే కనిపిస్తుంది ఎలా ఎంత ఉన్నాయో. నాకు మ్యాక్సిమం తెలిసి ఒక 50% అటు ఫ్రంట్ 50, బ్యాక్ 50% అయితే నడవచ్చు. మంచి చెప్పుకోవచ్చు ఎలా ఉందో టైర్లు బి. బండి ఎక్కువైతే నడవలేదు, చూసుకోవచ్చు. బండిని చూస్తే తెలుస్తుంది ఎక్కువ నడిచినా కానీ ఓల్డ్ మోడల్ కాబట్టి, ఓల్డ్ మోడల్ అంటే 18+ కాబట్టి అట్లా కనిపిస్తుంది. వచ్చి చూసుకుంటే తెలిసిపోతుంది బండి ఏ విధంగా ఉందో, ఎలా నడిచిందో, ఎట్లా ఉందో షోరూమ్ది. కాబట్టి ఇప్పుడు ఆ మ్యాక్సిమం అసలు అయితే దొరకడం అయితే ఈ తెలంగాణలో కష్టం. ఆంధ్ర వాళ్ళైతే అటు సైడ్ మనకు అంత తెలియదు కాబట్టి ఇలాంటి మనకు నడిచే బండ్లు వేరే కాబట్టి ఆంధ్రకి వెళ్ళి అయితే చూసుకోండి. కావాలంటే ఆంధ్రకి వెళ్ళి మాట్లాడుకోండి అన్నతోటి. తక్కువ ధరలో అయితే రావడం జరుగుతుంది. ఎక్కువ బండి నడవలేదు, ఎక్కువ నడిచింది మాత్రం ట్రాలీ వర్క్లోనే నడిచిందంట అన్న చెప్తున్న. మొత్తానికి ట్రాలీ వర్క్ అయితే ఎక్కువ నడిచిందంట అన్న వారి దగ్గర.
దున్నుడు కానీ ఇంకేదంటే తక్కువనే నడిచిందంట. ఆయన ఇంటి చేనులో మాత్రం కొట్టుకొని ఇంటికానే పెట్టుకున్నంట బండి. మంచి కండిషన్లో అయితే ఉన్నది. చూసుకోవచ్చు బండి ఏ విధంగా నడిచింది, ఏం కథ మొత్తం అయితే చూసుకోవచ్చు. ఇప్పుడైతే మనం కాస్ట్ వచ్చేసి అక్షరాల 3,30,000 అయితే చెప్తుండు. మాట్లాడుకుంటే మా అంటే 20,000 లేదా 15,000 20,000 తగ్గడం అయితే జరుగుతుంది. ఎంత మంచి బండి మన దగ్గర అయితే మ్యాక్సిమం దొరకవు. చూసుకోవచ్చు. పాత బండ్లు పవర్ ఎక్కువ అన్న, పాత ఎక్కువ తీసుకొని అంత మంచి నడిపించుకుంటే అంత సాధిస్తాయి. ఓకేనా? ఉంటా, మరొక వీడియోతో కలుసుకుందాం. ఇప్పుడు అయితే మీ దగ్గర ఏ ఏ విధంగా ఉన్న బండి అయితే నాకైతే వాట్సాప్ అయితే చేయండి. దాన్ని అయితే నాకు వాట్సాప్లో నంబర్, నా నంబరు కింద డిస్క్రిప్షన్లో అయితే నంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్కి అయితే కాంటాక్ట్ కండి. మీ దగ్గర ఏ విధంగా బండి ఉన్నా నేను అమ్మి పెట్టడం జరుగుతుంది. కాంటాక్ట్ నంబర్ అయితే ఇస్తా, ఓకేనా? వాట్సాప్లో మీ అడ్రస్ ఏంది, మీ విలేజ్, మోడల్ ఎంత, టైర్లు ఏ ఏ గురించి నడిచింది బండి అంత, ఒక సింగిల్ డ్రైవర్ ఇద్దరు డ్రైవర్లా, ఇట్లా అన్ని డీటెయిల్స్ అయితే నాకు పెట్టండి. నాకు ఫోన్ కాల్ నాకు కాంటాక్ట్ అయితే నేను చెప్పేస్తాను ఏమేమి కావాలో. ఓకేనా? రైట్, మరి మరొక వీడియోతో కలుసుకుందాం. ఓకేనా? సరే, బాయ్.